మదనపల్లి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వివిధ ఎవరైతే మన మదనపల్లి నియోజకవర్గం సంబంధించి అధికారులు ఇవ్వడం జరిగిందో వాటికి సంబంధించిన మహిళలందరూ ఇక్కడ సమావేశం జరిగింది. ఇది అనుకోకుండా పొద్దున్న నాకు ఇన్ఫార్మ్ చేయడం వల్ల మాకు మహిళా కౌన్సిలర్లు పాల్గొనలేకపోయినారు. ఈరోజు మనం చూస్తుంటే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీరు ఎలా ఉందంటే ఇచ్చే స్కా ఇచ్చే పథకాలు ఇవ్వకోకుండా పోక వచ్చే వాటిని కూడా వాటిని న్యాయంగా వాటికి చేరుకోకుండా, ముఖ్యంగా ఈరోజు మనం గమనిస్తే మా జగనన్న ప్రభుత్వంలో మహిళలకి అత్యంత ప్రాధాన్యత కల్పిస్తూ ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క పథకము మహిళా అకౌంట్కి డైరెక్ట్గా చేరే విధంగా తీసుకొచ్చి మహిళలకి సమాజంలో ఒక మంచి విలువ, ఒక మంచి బాధ్యత కదా మహిళగా ఎదగాలని అనేక పదవులు ఇస్తూ వివిధ రంగాల్లో ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకువచ్చు. కానీ ఈరోజు మనం చూస్తుంటే కూటమి ప్రభుత్వము కనీసం వాళ్ళు పదవులు ఇవ్వకుంటే పోతే పోని, వాళ్ళని ప్రయా గుర్తించుకుంటే పోతే కనీసం వచ్చే ఉపాధి హామీ పథకాలన్నా కరెక్ట్గా వాళ్ళ అకౌంట్కి చేరే ఆలోచన చేస్తుందా అంటే అది లేదు. దాంట్లో ఈరోజు చూస్తుంటే కుట్టు మిషన్లకు సంబంధించి కుట్టు మిషన్లు జీవనాధారానికి ఒక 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 మహిళ బయటకు వచ్చి వ్యాపారం చేసుకోవాలనో లేకుంటే ఇంకేదో చేయలేని పరిస్థితులు ఉండే వాళ్ళకి ఈ కుట్టు మిషన్ అనేది ఒక వాళ్ళ ఫ్యామిలీని పోషించుకోవడానికి ఒక మూల స్తంభంగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఒక బ్లౌజ్ కుడితే ఇంత, ఒక ఫాల్ కుడితే ఇంత, ఒక బ్లౌజ్కి ఎంబ్రాయిడరీ చేస్తే ఇంత అని వస్తుంది. ఆ వచ్చే డబ్బులతో ఆమె ఫ్యామిలీని పోషించుకోవచ్చు. అలా చే చేయించుకోవడానికే ప్రభుత్వము ఒక ఒక ఇది పెట్టింది మిషన్, ఒక ఒక్కొక్క మిషన్ ఇస్తూ ఒక్కొక్క అదేంటంటే ఏర్పాటు చేస్తూ ఆ మహిళలకి అక్కడ ట్రైనింగ్ ఇచ్చి వాటి ద్వారా వాళ్ళు ఎవరైతే ప్రతిభ కలిగి ఉంటారో, ఏ ఏవైతే ఏ వింగ్లో అయితే వాళ్ళకి ఎంబ్రాయిడరీలోనా, స్టిచ్చింగ్లోనా, కటింగ్లోనా ఎవరికైతే ఏది ఇంట్రెస్ట్ ఉంటుందో వాటి మీద ఎంకరేజ్ చేస్తూ వాళ్ళు దాని మీద తగు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళ ఉపాధిని వాళ్ళు సమకూర్చుకోవడానికి ఏర్పరిచిన ఇది. దీనిని ఈరోజు నిర్వీర్యం చేస్తూ సొంత లాభాల కోసము టెండర్లు పిలిచింది ఒకరే ఒకరికైతే ఇచ్చింది ఇంకొకరికి ఇస్తూ వాళ్ళ సొంత కంపెనీలకి ఎవరైతే ఉంటారో వాటికి ఇచ్చి ఈరోజు వాటిని కూడా వచ్చే డబ్బుల్లో నొక్కేసి వాళ్ళని కూడా అక్కడ కూడా న్యాయం లేకుండా చేస్తే, ఇలా చేయడం వల్ల ఒక గ్రామీణ మహిళలు కావచ్చు, ఒక అర్బన్ లెవెల్లో ఉండే మహిళలు, ఇంట్లో ఉండే మహిళలు, రోజు జరిగే లేని వాళ్ళు, వివిధ రకాల దాంట్లో టాలెంట్ ఉండేవాళ్ళు, దీంట్లోనే మా ఫ్యామిలీని పోషించుకుంటే ఆశపడే వాళ్ళకి ఈరోజు ఇలాంటి మొండి చేయి చూపించు ఇలా చేయడం ఎంతవరకు న్యాయము? ట్రైనింగ్ సెంటర్స్ అంటే ఒక మంచి ఒక యూనిట్ని ఎక్కడ పెట్టాలండి? ఒక మంచి బిల్డింగ్లో ఎక్కడైతే వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించి వాళ్ళు నేర్చుకునే సౌకర్యం ఉందా అని చూసి పెట్టాలి. ఎక్కడో చోట నామకే వాస్తా ఒక బిల్డింగ్లో పెట్టేసి ట్రైనింగ్ సెంటర్లను చూపించేసి వాళ్ళని ఏదో రకంగా మేము ఈరోజు నెల నుండి రెండు నెలలు ట్రైనింగ్ ఇచ్చాము, సర్టిఫికెట్ ఇచ్చేస్తాము అని చెప్పి చెప్పేసి చేయడం చేయడం ఆలోచనతో ముందుకు పోతుంది. ఇది ఎంతవరకు న్యాయం కాదు. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న ఇలాంటి స్కాములు మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే ఈ మహిళలకి ముఖ్యంగా ఉపాధి హామీ కల్పించే వాటిని ఇచ్చిన సూపర్ సిక్స్ని గాలి వదిలేశారు. గాలిపటాలాగా ఆ సిక్స్ ఎగురుతానే ఉంది ఆకాశంలో, అది ఎప్పుడు కిందకి వస్తాయో తెలియని పరిస్థితి. ఉన్నదాన్నే జాగ్రత్తగా ఇచ్చి న్యాయం చేయాలి. లేని పక్షంలో ఇలా ఇలానే మా జగనన్న మాకు ఇచ్చిన ఏకైక హస్తంగా మేము మహిళలకు ఇచ్చిన స్వతంత్రంతో ముందుకు పోతూ మేము ఖచ్చితంగా దీని మీద పోరాడతాము. మహిళలకు జరగాల్సిన న్యాయం ఏ దాంట్లో ఎంత తక్కువైనా కూడా సహించేది లేదు. ప్రతి ఒక్కరూ చెయ్యి చెయ్యి కలిపి ముందుకు తీసిపోయి ఇలాంటి న్యాయ అన్యాయం ఎక్కడ జరిగినా మేము ముందుండి ప్రశ్నిస్తాము. దీన్ని గుర్తించి కూటమి ప్రభుత్వం సకాలంలో ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకొని రావాల్సిన పథకాలు కావచ్చు, ఉపాధి హామీ కావచ్చు, ఏవైనా కానీ హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెంట్గా మా జగనన్న ప్రభుత్వం ఎలా అయితే డైరెక్ట్ అకౌంట్కి చేరుస్తూ వాళ్ళకి ట్రాన్స్పరెన్సీగా న్యాయం చేశాడో అదేవిధంగా చేయాలని కోరుకుంటూ దీన్ని చేయని విధంలో దీనికి సంబంధించి మేము ఇంకో దీని మీద ఇంకో స్టెప్ తీసుకునే ముందుకు పోయే అవకాశం రాకుండా చూడాలని కూడా కోరుకుంటున్నాం.